టెక్నికల్ ఇష్యూ ప్రాపర్టీ మీకు వాళ్ళకు ఉంటే దాన్ని కూడా సాల్వ్ చేసి ఏదో ఒకటి చేద్దాము. అది మసీద్ ప్రాపర్టీ కూడా అనుకునేద్దాము మీ వర్షంలో, దాన్ని కూడా ఏం చేయాలి, ఇలా పెట్టకూడదు. అర్థమైనా? లేదు మున్సిపల్ శాఖదే అనుకోండి, మున్సిపాలిటీ వాళ్ళ రికార్డ్స్ మీ రికార్డ్స్ కలెక్టర్ ముందర జేసీ గారి దగ్గర కూర్చొని క్లియర్ చేసేసుకొని డెవలప్ చేద్దాం ఏ రకంగా అయినా మంచిగా.
ఎందుకంటే బెటర్ పొజిషన్ మీరు రావాలనేది.
అంతే అంతే కరెక్ట్.
ఎవరు?
నయా
మాట్లాడండి.
ఆయన సోమవారం వచ్చేస్తాడు. సోమవారం వచ్చేస్తాను. మేమంతా కమిటీ వాళ్ళు కూర్చొని మాట్లాడుతున్నాం. దాని తర్వాత మీ దగ్గర కూడా వస్తే మంచి అభిప్రాయంతోనే
సంతోషం, అదే కావాల్సింది. అడ్డుపడే ప్రయత్నం చేయొద్దు.
నేను ఉన్నాను, మళ్ళీ మాట్లాడతాను.
మీరందరూ మాట్లాడి మాకు ఇంకా ఇది కావాలి అనండి, అది మేము చేసి పెడతాం. మీ అందరూ కూడా మాట్లాడుకొని విత్ ఇన్ 2-3 డేస్ చెప్తే మనము 10 డేస్లో బజార్ రెడీ చేస్తాము. మీరు ఇక్కడ ఎవరు అమ్ముతున్నారు ఒరిజినాలిటీ చెక్ చేసి వాళ్ళందరినీ అడిగి పంపించి డెవలప్ చేసుకుంటాం.
హలో,
మీది కూడా ఏదైనా ఇష్యూ ఉంటే మాట్లాడండి.
10 గంటలకు అన్న ఇంటికాడ వస్తాను.
నేను అడిగాను నిన్ననే, అడిగితే 5,000 స్క్వేర్ ఫీట్ అయితే ఇష్యూ ఉంది అని నిన్న అన్నారు.
చేయాలి ఇది వచ్చి శ్మశాన వాటిక
దగ్గర
అది ఏమేమి జరుగుతుంది, ఏం జరుగుతూ ఉంది, మంచిగా చేసి ఆల్రెడీ అవుతా ఉంది. కమిటీ తరఫున మేము అందరూ
మీరందరూ ఆడికి షిఫ్ట్ అయిపోవాలి, అర్థమైనా? ఇల్లీగల్ గా ఇన్ని రోజులు పెట్టుకున్నారు, సంపాదించుకున్నారు. మీ అందరి కోఆపరేషన్ కూడా ఉండాలి మన చిత్తూరు మంచి తీసుకునేది. ఇప్పుడు చూడు, ఇది వర్షాకాలం, ఎక్కువ వర్షాలు పడతాయి, రెయిన్ వాటర్ అంతా కూడా స్టాగ్నేట్ అవుతుంది, ఎవరు రారు మళ్ళీ ఇక్కడికి. ఇలా పెట్టుకునేది తప్పు, బట్ ఇన్ని రోజులు జరిపారు, ఓకేనా? ఇంకేమన్నా కావాలా నీకు సమస్య? షిఫ్ట్ అయ్యాక అందరూ సిద్ధమే కదా. ఎవరిని అడిగే ఇది ఎవరు సొత్తు కాదు, ప్రజల సొత్తు. దీన్ని డెవలప్ చేయాలి మనము, అర్థమైనా? నాకేం, నేను ఓనర్ కాదు ఈ స్థలానికి. ప్రజలు మీరందరూ ఓటేస్తే నేను ఎమ్మెల్యే అయినా, మీతో పాటు ప్రజలందరికీ మంచి చేయాలి. మనం దీన్ని డెవలప్ చేసుకుంటే కదా చిత్తూరు అనే దీని పేరు కూడా. నేను పుట్టినప్పటి నుండి చెప్తారు బస్ స్టాండ్ ఇట్లుంది, బస్ స్టాండ్ ఇట్లుంది అని. నేనన్నా ఇప్పుడు డెవలప్ చేయకపోతే ఇంకెవరు చేసేది? మీ అందరికీ కూడా అనుకూలం చేసినాకే షిఫ్ట్ చేద్దాం. మేము రైతు బజార్ ప్రారంభం రోజు మీ అందరికీ ఆహ్వానం ఉంటుంది. ముందుగా కూడా పోయి చూడొచ్చు ఎవరెవరికి ఏ షాప్ అలాట్మెంట్ అనేది మనం అక్కడ ఫిక్స్ చేస్తాం. ఇక్కడ ఉన్న ఇల్లీగల్ షాప్ మీరు వెకేట్ చేసేయాలి. వాళ్ళు బస్సులు పెట్టుకున్న వాళ్ళని ఖాళీ చేపించేసినాం కదా, డెవలప్ చేయాలని కొన్ని సమస్యల వల్ల ఆగింది.
నిదానంగా తీసుకోవాలి.
ఏనా ఎన్ని రోజులుగా వ్యాపారం ఈ విధంగా అక్కడికి వెళ్ళిపోయి ప్లాన్ చేయలేదు.
కెమెరా డౌన్ చేయి.
ఈ విధంగా వాటర్, డ్రైనేజ్ ఇవన్నీ ఆగిపోయి ఇట్లంతా గలీజ్గా ఉండకూడదు.
నేనా?
ఇది పర్పస్ ఆఫ్ బస్ స్టాండ్ అనుకున్నాం, బస్ స్టాండ్ కట్టాలి. ఉండారంది లేకుండా ఆల్టర్నేటివ్ ఇచ్చినాకే మిమ్మల్ని రోడ్లో పెట్టుకుని బసబాయి, నేను ఇప్పుడు ఏం చెప్తానో అర్థం చేసుకోండి. నేను నాయకుల గురించి రాజకీయాలను మీకు అనుకూలంగా ఏం కావాలో అది చెప్తాం, పోయి చూసుకోరండి. మీ అందరినీ కూడా ఒక్కటిని మీ ఒక్కడిని తీసేయి అనేది కాదు కాన్సెప్ట్. ఇక్కడ ఎవరైతే ఇల్లీగల్గా పెట్టుకోవాలో వాళ్ళందరినీ బ్యాలెన్స్ చేయడానికే రైతు బజార్ని ఈరోజు ఇన్స్పెక్ట్ చేశాము. ఒక పోర్షన్ మీరు అమ్ముకునే వాళ్ళు.
ఈ పాత బస్టాండ్ అనేక సంవత్సరాలుగా డెవలప్ కాకుండా 10 సంవత్సరాల క్రితమే ఉన్న బస్టాండ్ కాంప్లెక్స్ కావచ్చు, ఇదంతా డెమాలిషన్ చేసి డెవలప్ చేయాలనే ఉద్దేశంతో ఆనాటి ఎమ్మెల్యే గారు సత్యప్రభమ్మ గారు దీనిపైన మంచి నిర్ణయం తీసుకునింది. కొన్ని అనివార్య కారణాల వల్ల దీన్ని పూర్తి చేయలేకపోయారు. ఈరోజు వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీనిపైన ఎటువంటి ఆలోచన లేదు కాబట్టి మళ్ళీ తెలుగుదేశం ప్రభుత్వాన్ని ప్రజలు అధికారంలోకి తెచ్చారు కాబట్టి ఈ చిత్తూరు మెయిన్ సెంటర్లో ఉండే ఈ బస్టాండ్ సమస్యని కానీ, ఎవరైతే రైతులు ప్లస్ వ్యాపారస్తులు పండ్లు అమ్ముకునేవారు కావచ్చు, కూరగాయలు కావచ్చు, లేదా అనేక రకాలుగా ఇక్కడ సమస్యలతో కూడుకొని వ్యాపారం జరగకూడదు. ఏదైనా జరిగితే మంచి ఒక కాంప్లెక్స్ కట్టి అందరికీ అనుకూలంగా ఉండే విధంగా ప్లాన్ చేయాలనే ఒక నా ఆలోచనకి జేసీ గారితో నిన్న డిస్కషన్ చేసినప్పుడు రేపు ఒకసారి విజిట్ చేద్దాము, అక్కడ ఎవరున్నారు, ఎటువంటి వ్యాపారాలు చేస్తున్నారో చూసి తక్షణమే ఒక నిర్ణయం తీసుకొని దీన్ని స్టార్ట్ చేద్దామని ఒక మంచి ఆలోచనకు వచ్చాము. కాబట్టి వారందరినీ కూడా సంప్రదించి ఈరోజు చెప్పడం జరిగింది. వారికి కూడా ఒక కమిటీ ఉందన్నారు. ఆ కమిటీ అంతా మాట్లాడుకొని 4-5 రోజుల్లో నా దగ్గరికి వస్తే మళ్ళీ మేమంతా కూర్చొని మున్సిపల్ శాఖ, నేను, కలెక్టర్ గారు, జేసీ గారు అందరితో దీన్ని ఏం చేస్తే బెటర్గా ఉంటుందో నిర్ణయం తీసుకొని ముందుకు పోయే కార్యక్రమాన్ని చేపట్టే విధంగా ప్రజలందరికీ కూడా అనుకూలం ఉండే ఏది చేస్తే బాగుంటుందో ఆ పని చేయడానికి ముందుకు వచ్చాము. Thank you.
Okay, ఇప్పుడు గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పినట్లు మనకి ఇది ఓల్డ్ బస్ స్టాండ్. ఇది ఓల్డ్ బస్ స్టాండ్ అంటే న్యూ బస్ స్టాండ్ కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత ఇది వాడట్లేదు. కాకపోతే ఆ కరోనా టైంలో రైతు బజార్లో ఉన్న స్టాల్స్ అన్ని తీసుకొచ్చి ఇక్కడ పెట్టడం జరిగింది. ఇప్పుడు వారు కొత్తగా ఎమ్మెల్యేగా ఎన్నికయ్యారు. నగరం మీద కొంత ఫోకస్ చేసి కొంత ఇన్నోవేటివ్గా ఏదన్నా చేయాలనే తపనతో ఉన్నారు కాబట్టి దాన్ని కూడా మేము ప్రభుత్వ అధికారులుగా మేము కూడా సహకరించి, ముఖ్యంగా రైతు బజారు అనేది చాలా గుడ్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తోటి మరి గత తెలుగుదేశం నారా చంద్రబాబు నాయుడు గారు, ఇప్పుడు ఆనరబుల్ సీఎం గారు ఉన్నారు, వారి యొక్క ప్రోత్సాహంతో అప్పుడు కన్స్ట్రక్షన్ చేశారు. బట్ అన్ఫార్చునేట్ ఏంటంటే అదంతా కూడా నిరుపయోగం పడి ఉంది. ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎవరో ఫ్యూ వెండర్స్ మాత్రం ఉపయోగించుకుంటున్నారు. సో అక్కడికి వీళ్ళు కూడా అక్కడ తరలిళ్తే తద్వారా రైతు బజార్లో ఉన్నటువంటి అంటే వినియోగదారులకు కావాల్సినటువంటి ఎసెన్షియల్ వస్తువులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ఒకే చోట దొరుకుతాయి. తద్వారా అక్కడ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి మంచి జరుగుతుంది. కాబట్టి ఆ ఉద్దేశంతో వీళ్ళందరినీ కూడా అక్కడికి తరలించడానికి వాళ్ళందరినీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాము. ఇక రెండోది ఏంటంటే ఇది చాలా ప్రైమ్ ఏరియా. ఇక్కడ ఇది మున్సిపల్ కార్పొరేషన్ లేదా ఏదైనా వక్ఫ్ బోర్డు లేకపోతే మసీద్ ఆధ్వర్యంలో ఎవరి దగ్గర ఉన్నా కూడా ఈ ల్యాండ్ కొంచెం డెవలప్ చేసుకొని రాబోయే రోజుల్లో మంచి షాపింగ్ కాంప్లెక్స్లు అట్లా పెట్టుకొని తద్వారా ఎవరిదైతే ఓనర్షిప్ ఉంటుందో వాళ్ళు కూడా ఇన్కమ్ జనరేట్ అయ్యే విధంగా మరి ఎమ్మెల్యే గారు ఆలోచన కాబట్టి దీనికి ఇక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా మేము సహకరించమని చెప్పేసి అధికారం తరఫున మేము కూడా వాళ్ళని రిక్వెస్ట్ చేస్తున్నాం.
సరే, మెయిన్ సర్కిల్ సార్, మొత్తం రోడ్డు పైన పోతున్నారు సార్, ఎక్కువ ఇబ్బందిగా ఉంది.
అదే ఇప్పుడు ఇది కరెక్ట్.
ఇదంతా మొత్తం ప్రాంతం అలానే ఉంది సార్, గాంధీ సర్కిల్ దగ్గర.
ఇప్పుడు అదే ఇవన్నీ ఉన్నాయి ప్రాబ్లం. ఇప్పుడు ఎమ్మెల్యే గారు కూడా చెప్పారు. ఇప్పుడు ఎప్పుడు కూడా మనం కొనుక్కునే ప్రతి వస్తువు కూడా మాది ఎలా ఉండాలంటే హైజెనిక్గా ఉండాలి. తర్వాత జనాలు తిన్నందువలన వాళ్ళకి ఏం ఇబ్బంది లేకుండా ఉండాలి. సరే, ఇక్కడ వర్షం పడితే ఇక్కడ ఎలా ఉందో మీరు చూసారు. సో ఇట్లాంటి వాతావరణంలో మరి వినియోగదారులను మనం ఇబ్బంది పెట్టిన వాళ్ళం అవుతాం. అన్ని సౌకర్యాలు చక్కగా రైతు బజార్లో టాయిలెట్స్ ఉన్నాయి, తర్వాత డ్రింకింగ్ వాటర్ ఉంది, మంచి షాప్స్ ఉన్నాయి. ఎవరన్నా పర్మనెంట్గా అక్కడ పెట్టుకోవాలనుకుంటే నామినల్ రెంట్ తోటి వాళ్ళకి ఇవ్వటం జరుగుతుంది. లేదు వాళ్ళు వెళ్ళి ఉదయం వెళ్ళి ప్రోడక్ట్స్ తీసుకెళ్ళి అమ్ముకొని మళ్ళీ సాయంత్రానికి వెళ్ళిపోతారంటే అక్కడ ఫ్రీగానే అమ్ముకోవచ్చు వితౌట్ ఎనీ రెంట్. కాబట్టి దాన్ని ఉపయోగించుకోవాలి. ఎనీహౌ మీరు ఇది బస్ స్టాండ్ వీళ్ళందరూ వెళ్ళిపోతే అక్కడ ట్రాఫిక్ కూడా పెద్దగా ఉండదు, ట్రాఫిక్ కూడా ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుంది వీళ్ళు ఉంటే. సో రాబోయే రోజుల్లో ఇది డెవలప్ చేసే క్రమంలో ఇక్కడ పెద్ద కాంప్లెక్స్ వస్తుంది కాబట్టి మీరు అన్నట్లు టాయిలెట్స్ కానీ ఇవన్నీ కూడా టేకప్ చేయడం జరుగుతుంది.
ఓకే.